అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, దాదాపు వారం రోజుల నుంచి రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో భారీ వర్షపాతం మొదలైంది. దాని భాగంగా గుంటూరు కానీ విజయవాడ రెండు జిల్లాలో కూడా అతి భారీ వర్షం కురిసింది. కానీ ఎనిగిన రీతిలో దాదాపు 50 సంవత్సరాలకు ముందుగా ఈ వర్షపాతం మరి మొదలైంది. అందరూ కూడా ఇలా జరుగుతుందని కూడా ఎవరు ఊహించలా. దాని భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాల వయసులో కూడా మరి నడుములోతు నీళ్ళల్లో కూడా రెండు అప్టేర్లు మునిగిపోయినా కూడా సింగనగర్ కానీ చండ్ర కానీ విజయవాడ అనేక ప్రాంతాలలో కూడా పర్యటిస్తూ ఎవరైతే ప్రజలు ఇబ్బంది పడేది ఇక్కడ నేనున్నానని మరి అధికారులందరినీ కూడా వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి మరి నీళ్లు వాళ్ళకి భోజనం సదుపాయాలు అన్నీ అందిస్తూ ఉంటే నారా లోకేష్ బాబు గారు మంత్రి, అనేక మంది మంత్రులు మరి అక్కడనే ఉండి కూడా రాత్రి పగులు పనిచేస్తుంటే ఈ చెత్త ఎదవలు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆర్కే రోజా మాజీ మంత్రి కారు కూతలు కూస్తున్నారు. అసలు మీరు మనుషులేనా? మీకు మానవత్వం ఉందా? ఇప్పుడు రాజకీయాలు చేసేది అక్కడ ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఏ విధంగా అవసరపడుతున్నారు, అనేక మంది కూడా డొనేషన్లు చేస్తున్నారు. మీరు ప్రతిపక్ష హోదాగా లేదు, ఒక పార్టీలో ఉండి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి, నువ్వు టూరిజం మంత్రిగా ఉండి ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతుంటే మా నాయకుడు నారా లోకేష్ బాబు గారు కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మనందరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాధితుల దగ్గర దిగి పనిచేస్తుంటే నారా లోకేష్ బాబు గారు హైదరాబాద్లో ఉన్నారు మాట్లాడుతుంది రోజా గారు. ఇంకా సిగ్గు లజ్జ అనేది లేదు మీకు. ప్రజలు చీకొట్టారు నిన్ను. మీ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా కల్పించలేదు. ఇటువంటి పరిస్థితిలో రాజకీయాలు కాదు మాట్లాడాల్సింది, ప్రజలకి ఏ విధంగా ఆదుకోవాలి, వాళ్ళని ఏ విధంగా కాపాడాలి, వాళ్ళని ఏ విధంగా మరి మిట్ట ప్రాంతాలకు తరలించి వాళ్ళకు భోజనం సదుపాయం కానీ కల్పించాలని మానవత్వంతో పనిచేయాల్సింది పోయి ఈరోజు రాజకీయాల గురించి మాట్లాడతావు. నువ్వు మీ మాజీ ముఖ్యమంత్రి ఒక్కరికి ఎవరికైనా ఒక వాటర్ బాటిల్, ఒక బాటిల్ అందించారా? ఎవరికైనా ఒక అన్నం పట్లం అందించారా? ఎవరికైనా భరోసా ఇచ్చారా? ఎవరినైనా కానీ మేము ఆదుకుంటామని ఎక్కడన్నా కానీ చెప్పారా? ప్రజలు ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా జగన్మోహన్ రెడ్డికి రోజాకు హెచ్చరిస్తూ, అనేక మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ సైనికులు ప్రజలు రక్షిస్తున్నారు, ప్రజలు కాపాడుతున్నారు. ఎంతోమంది మరి అన్నం కానీ మరి ఆ వంకల్లో వాగల్లో ఎంతోమంది పోవద్దు అన్నా కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం ముఖ్యమంత్రి గారు నేనేమైనా పర్వాలేదు కానీ వాళ్ళని పోయి ఓదార్చి వాళ్ళకు అండగా నిలబడాల్సిన బాధ్యత నా మీద ఉందని ధైర్యంగా ముందుకు పోయిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ఆయన చెప్తున్నాడు, మిమ్మల్ని ఆదుకున్నంత వరకు, ఈ నీళ్లు బయటికి వెళ్ళేంత వరకు మిమ్మల్ని రక్షణ కల్పించే బాధ్యత నాదని ధైర్యంగా చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ప్రతిపక్ష నాయకుడు ఏం చేయాలి? ఒకరోజు పోయి అటు కనపడి అడ్రస్ లేకుండా వెళ్ళి నువ్వు మాట్లాడే నైతిక విలువ లేదని జగన్మోహన్ రెడ్డికి మీడియా ద్వారా తెలియజేస్తూ మరి ఆ ప్రజలకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నా.
రెడ్డి ₹1 కోటి ఈరోజు మరి సాయం చేసిన వరద బాధితులకు, మళ్ళీ దాని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి, 43,000 కోట్లు ఈడీ జప్తు చేసింది, 1,00,000 కోట్లు దొబ్బేసినోడు. ఈరోజు 100 కోట్లు పెట్టినా కూడా నీకేం కరిగిపోయేది కాదు. ఆ ఒక సినిమా రంగంలో ఉన్న నందమూరి బాలకృష్ణ 50 లక్షలు ఇచ్చాడు, జూనియర్ ఎన్టీఆర్ 50 లక్షలు ఇచ్చాడు, మహేష్ బాబు 2 రాష్ట్రాలకు కలిపి మరి అక్కడ కోటి రూపాయలు ఇచ్చాడు.
ప్రభాస్ 5 కోట్లు రెండు రాష్ట్రాలు. ప్రభాస్ 5 కోట్లు రెండు రాష్ట్రాలు.
ప్రభాస్ 2 రాష్ట్రాలకు కలిపి 5 కోట్లు ఇచ్చిన ఏకైక సినీ రంగం. మరి నువ్వు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇసుక పాలసీ తీసుకొచ్చి, మద్యం పాలసీ తీసుకొచ్చి, మైనింగ్ పాలసీలు తీసుకొచ్చి వేల కోట్లు దొబ్బేసేవి. మరి ఈరోజు ఆ ప్రజలు అమ్మోని అలవాటిస్తున్నారే, ఇదేనా జగన్మోహన్ రెడ్డి? ఇదేనా నీకు ప్రజల మీద ఉన్న గౌరవం, ప్రజల మీద ఉన్న సింపతి?
బాధితులను ఆదుకునే నైతిక ఇలువేనా ఇదే జగన్మోహన్ రెడ్డి? మరి ఒక్క సూరి జగన్మోహన్ రెడ్డికి సూటిగా చెప్తున్నాం, నువ్వు కోటి రూపాయలు ఈపోయినా పర్వాలేదు కానీ, మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ, ప్రజల్ని రచ్చగొట్టి చెడు చేయాలంటే ప్రజలు నిన్ను క్షమించరు. మొన్ననే నిలదీశారు. ఇది గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తే బాగుంటుంది. లేకపోతే ఇప్పటికే మీ పార్టీని కాలగర్భంలో కలిపేసినారు. రాబోయే రోజుల్లో బంగాళాఖాతంలో కలిపేసి నీ పార్టీని నామరూపం లేకుండా చేయడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకొని మాట్లాడాలని కూడా తెలియజేస్తున్నాం.